Hello friends, welcome to Mari Farmer Vlogs YouTube channel. Friends, నేను మారి ఫార్మర్ వ్లాగ్స్ ఒక తమ్ముని, ఈయనే మారి ఫార్మర్ వ్లాగ్స్ అంటే. ఫ్రెండ్స్, మా అన్న అయితే ఒక్కరోజు కూడా చదువుకోలేదు, అసలు ఒక అక్షరం ముక్క కూడా రాదు. అలాంటి వాడు మా అన్న. ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు మొదట ఒకటి, కానీ దానివల్ల ప్రయోజనం రాలే, అసలు రీచ్ అనేది పెరగల. నాకు కొంచెం యూట్యూబ్లో అవగాహన ఉంది, ఎందుకంటే నేను కొన్ని ఛానల్స్ కూడా చేశాను, దాని గురించి వదిలేయండి. బట్ ఈ ఛానల్ నీకు ఇంకా రీచ్ రాదు, నువ్వు కొత్త ఛానల్ పెట్టేస్తా, కొత్త ఛానల్ పెట్టని చెప్పేసి ఒక కొత్త ఛానల్ అయితే పెట్టిన. పెట్టించిన తర్వాత ఇప్పుడు ఒక ఈ ఛానల్ అయితే చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. దెబ్బకు కొట్టేశాడు, సక్సెస్, గ్రాండ్ సక్సెస్ చేసేసాడు. నేను అస్సలు ఊహించలేదు ఇంత తొందరగా సక్సెస్ అవుతాడని. చాలామంది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టారు, 2-3 సంవత్సరాలైనా కూడా ఛానల్స్ అయితే సక్సెస్ చేయలేకపోయారు. మా అన్న అయితే జస్ట్ 2 నెలల్లోనే యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ అయితే సాధించాడు. ఆ సక్సెస్ సాధించడం వలన ఈరోజు అయితే నాకు పార్టీ అయితే ఇస్తున్నాడు. ఇగో పార్టీ అయితే ఇది. ఏం చేసావు?
చికెన్ చపాతి.
చికెన్
ఇక్కడ పెట్టు, దీంట్లో పెట్టు చపాతి.
ఇగో చపాతి.
ఇది వచ్చేసి చికెన్ ఫ్రై చేసుకొచ్చిన.
ఇగో చికెన్ ఫ్రై అయితే చేసుకొచ్చాడు ఫ్రెండ్స్ నా కోసం.
ఇది తెల్లగా.
నాకు 10 డేస్ నుంచి చెప్తున్నాడు నీకు పార్టీ ఇస్తాను, ఎందుకంటే మొత్తం కంట్రోల్ చేస్తున్నా, మానిటైజేషన్ చేసిన, అండ్ మొత్తం ప్రాసెస్ కూడా కంప్లీట్గా అంతా అయిపోయింది. ఇంకా పేమెంట్ రావడం అంటే లేటు. మీరు అందరూ మాకు సపోర్ట్ చేస్తే తప్పకుండా మాకు పేమెంట్ కూడా వస్తుంది. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా అన్నకు ఇంకా కొంచెం సపోర్ట్ అయితే చేయండి guys.
చూపించపా, చూపించపా.
Thank you, thanks for your lovely and support. Bye friends.